విశాఖ ఉక్కును దెబ్బతీసే కుట్రలను వెంటనే నిలిపివేయాలని సిపిఎం విశాఖ జిల్లా కార్యదర్శి ఎం Jaggu Naidu కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. జగదాంబ వద్ద సిఐటియు జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రభుత్వాలు ప్రజలను మోసగించేందుకు కలిసిపోయాయని, విశాఖ ఉక్కును నాశనం చేసే చర్యలు ఆపాల్సిన అవసరం ఉందన్నారు.
రాష్ట్రంలోని చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ కూటమి ప్రభుత్వాలు కూడబలుక్కొని రాష్ట్ర ప్రజలను మోసం చేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మొత్తాన్ని నెట్టేట ముంచడం కోసం తీవ్ర స్టీల్ ప్లాంట్ వహిస్తున్న వైఖరి తీవ్ర నష్టదాయకంగా ఉంది. మేము 3 బ్లాస్ట్ ఫర్నేసుల్ని ప్రారంభించాం, ఉత్పత్తి పెంచామని చెప్పని ముఖ్యమంత్రి ప్రకటించారు. 2025 జూన్లో 2 బ్లాస్ట్ ఫర్నేసులు ఉత్పత్తి అయ్యేటప్పుడు చెప్తుంది కూడా అదే. ఈ ఉత్పత్తి సక్రమంగా రాకపోవడానికి ప్రధాన కారణం యంత్రాలు మరమ్మతు చేయకపోవడం, స్పేర్ పార్ట్స్ కొరకపోవడం, దానికి అవసరం నిధులు ప్రభుత్వం కేటాయించకపోవడం వల్ల ఇది ఒక పక్క నష్టం జరుగుతూ ఉంది. దీనివల్ల ప్రమాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అవి ఫినిష్డ్ గూడ్స్ తయారు చేయడానికి కోసం ఉపయోగపడడం లేదు, క్వాలిటీ లేదు వాటిలో, ఈ మేర నష్టం జరుగుతూ ఉంది. అలాగే సెంట్రల్ ప్లాంట్లో రోజుకి 20,000 టన్నుల బూడిద ఉత్పత్తి అవుతుంది. దాన్ని నిరంతరం క్లీన్ చేయాలి. కానీ అక్కడ ఉన్న కాంట్రాక్ట్ వర్కర్స్ తొలగించడం వల్ల